రెడీనా?
Ready. Hi friends, welcome to Easy Cinema. So Bandla schedule morning నుంచి మేము చాలా ఆహ్లాదంగా చాలా హాయిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎస్పెషల్లీ ఈరోజు షూట్ చేసిన సీన్స్ తక్కువేమో కానీ చాలా కంటెంట్ ఉన్న సీన్లు చేయడం జరిగింది. సో ఈరోజు టోటల్ క్రెడిట్ అంతా వీళ్ళిద్దరికీ వెళ్తుంది. ఇద్దరా ముగ్గురున్నారా? సర్ప అండ్ మా రాహుల్, వీళ్ళిద్దరికీ వెళ్తుంది.
రాహుల్.
నిజంగా ఫస్ట్ సీన్ మాత్రం నేను ఎంత ఎంజాయ్, వాళ్ళకి చెప్పలేదు కానీ ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను. ఎంతో కొత్తగా ఉంది సీన్ అది, చాలా చాలా ఫ్రెష్ ఫ్రెష్ సీన్ అది. డైలాగ్స్ అంతా ఫ్రెష్గా ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ అమ్మాయి క్యారెక్టర్ అమృత అనే క్యారెక్టర్ ఎక్సలెంట్ ఎక్సలెంట్, ఎక్కడో పేలుతుంది అది, గుర్తుపెట్టుకోండి. బండ్లా ప్రాజెక్టులో మా అందరికంటే పేలుడు పేలే క్యారెక్టర్ అమృత క్యారెక్టర్. సో అంతగా డిజైన్ చేయడం జరిగింది. సో అది రోజు రోజుకి ఇంతింత వడ్డింత అని చెప్పి మా బండ్లా పైకి ఇలా వెళ్ళిపోతుంది క్యారెక్టర్ అది. సో ఏం జరుగుతుందో చూడాలి మరి. కానీ ఆ క్యారెక్టర్ గురించే బండ్లాకి రిపీట్ ఆడియన్స్ ఉంటారు. అది యూట్యూబ్లో అయినా థియేటర్లో అయినా కూడా రిపీట్ ఆడియన్స్ పడతారు పడుతున్నారు అంటే only the reason Amrutha character. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఏంటనేది ఇప్పుడు నేను చెప్పను. సో మీరు మేకింగ్ వీడియోలో కొంత తెలుస్తూ ఉంటుంది, సినిమా చూస్తే క్లారిటీగా వస్తుంది. సో అంత టెంప్టింగ్ క్యారెక్టర్ అది. సో అంతవరకు నేను చెప్పగలను. ఈరోజు మూడు సీన్లు కంప్లీట్ చేయడం జరిగింది. నాలుగు అనుకున్నాం, మూడే అయినాయి. సో అందులో ఫస్ట్ సీన్ అది, రెండవ సీన్ ఇక్కడ ఈ అమ్మాయికి ఒక శారీ కొనిపిస్తాం అనమాట, ఆ సీన్ ఒకటి. దాని తర్వాత రైట్ నేను కంటెంట్ చెప్పడం ఎందుకులే కానీ ఒక మూడు సీన్లు కంప్లీట్ చేశాం. చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ సీన్, లాస్ట్ సీన్ నాకు బాగా ఈరోజు ఫేవరెట్ సీన్స్. మధ్యలోది అది కంటెంట్ బేస్డ్ సీన్ అనమాట. మూడు కంప్లీట్ చేసాం చాలా కూల్గా. సో మాది షార్ప్, ఎందుకంటే ఫైవ్ ఓ క్లాక్కి మేము క్లోజ్ చేస్తుంటాం. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చి ఉంటారు ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, వాళ్ళకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో సో షార్ప్ ఫైవ్ ఓ క్లాక్ సరౌండింగ్స్లో క్లోజ్ చేయడం జరుగుతుంది. రేపు ఫోర్ టు ఫైవ్ సీన్స్ టార్గెట్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు కొందరు మన వాళ్ళు మిస్ అయ్యారు, ఆనంద్ కావచ్చు, ఇంకెవరున్నారు మిస్ అయ్యే వాళ్ళు, రాకీ, మా లాయర్ మిస్ అయ్యాడు, అదే sarpanch sarpanch cum lawyer cum miss అయ్యాడు.
రాకేష్ మిస్ అయ్యాడు. లాయర్ శ్రీనాథ్.
హైనా హైనా
అయినా ఎవరు లాయర్ అయినా అని పెట్టారా?
ఏ లాయర్ పేరు హైనా అని పెట్టారు.
అయినా అంటే ఇదే కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు.
నవ్వు అట్లా ఉంటాయి కదా సార్.
అయినా స్టారా?
హైనా స్టార్.
రైట్, అది పరిస్థితి. సో మిగతా మా విషయ ఫర్దర్ డిస్కషన్స్ అంతా మా మా ఫ్యామిలీ మెంబర్స్ చేస్తారు. ఫస్ట్ మా లండన్ స్టార్, ఈరోజు లండన్కి వెళ్ళినట్టు గుర్తు ఎక్కడో నాకు కనిపించింది ఇలాగా. లండన్ స్టార్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లలో మూడు సీన్లు కంప్లీట్ చేయడం జరిగింది.
వెళ్ళండి సార్.
ఆ మూడు సీన్లు అయినా కూడా చాలా కూల్గా, చాలా కంఫర్ట్గా, చాలా బాగా చేసే వచ్చే వరకు మంచిగా చేశాము. ఈరోజు చాలా మంచి మంచి సీన్స్ చేశాము. ఆ, ఈ మూడు అంటే ఈ సీన్ డెవలప్ చేయడానికి సూర్య సార్ గారు, మన రా- రాహుల్ అన్నకి, స- సర్ఫరాజ్కి అప్పచెప్పారు. వాళ్ళు సీన్ మం చాలా బాగా ఆ సీన్ని డెవలప్ చేస్తున్నారు. చాలా మంచి మంచి డైలాగ్స్ రాస్తున్నారు. చాలా అది వినడానికి డైలాగ్స్ అయితే చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటున్నాయి. చాలా హైప్ని క్రియేట్ చేసేలా, అంటే చాలా అంటే థియేటర్లో చూసేటప్పుడు అయితే చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. చాలా టెంపర్ ఉన్న క్యారెక్టర్ అట్లాంటిది. ఆ, మన అమృత అయితే తను అంటే తెలుగు టీచర్ అన్నమాట. ఈరోజు తెలుగు టీచర్ తను అచ్చిరాని ఇంగ్లీష్లో ఈరోజు తను పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది.
తెలుగు.
అది ఆ సీన్స్ నేను చాలా ఎంజాయ్ చేశాను. చాలా బాగా చేసింది. Thank you.
Right, Rahul.
Over to Rahul.
Good evening friends. After two weeks తర్వాత షూట్ స్టార్ట్ చేశాము. సో సార్ మాకు రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారు రైటింగ్. సో సర్పాకి సర్ప చాలా ఎక్సలెంట్గా రాసింది సీన్స్, చాలా ఎఫర్ట్స్ పెట్టి సీన్ కంపోజిషన్ అయినా డైలాగ్స్ అయినా చాలా అసలు రైటింగ్ పరంగా చాలా ఎలివేట్ చేశారు తను. అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా అందరూ ఎంజాయ్ చేశారు, అందరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు ఎక్సలెంట్ సూపర్ సర్ప అన్నారు ఈరోజు. సో ఈరోజు దాంతో పాటు మన సీనియర్ యాక్ట్రెస్ సిరి కూడా చాలా బాగా చేశారు ఈరోజు. దడదడలా ఆడిచ్చేసారు అనమాట సీన్లన్నీ. అండ్ మన కరేపాక్ స్టార్ ఇస్మాయిల్ గారు కూడా
కరివేపాకు
స్టార్ కాదు అది, వీడియోలో ఎందుకు చెప్తున్నారు?
ఆ, అందరూ అందరూ
మహేష్ బాబు అయిపోయిందా?
తెలుగు టీచర్లు ఫిక్స్ చేస్తున్నారు.
వేరే లెవెల్ మన ఇస్మాయిల్.
బర్నింగ్ స్టార్ అయిపోయింది, మహేష్ బాబు అయిపోయింది.
కరేపాకు స్టార్ అతను.
సో ప్లస్ మన హల్వా స్టార్ సత్యరెడ్డి గారు కూడా బాగా చేశారు ఈరోజు.
Hello
so all is well, అంతా మంచిగా జరిగింది. So looking forward to tomorrow. Over to Naidu.
PhonePe కొడతా,
ఎరా బాగున్నావా?
ఫోన్ పే కొడతారా భయ్ నేను
ఎవరికి?
ఆయనకి.
ఆహా.
రగు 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 ఒక ఒక క్యారెక్టర్ అంటే ఒక క్యారెక్టర్ కావాలంట ఇది.
మెల్లగా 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 మాట్లాడు. ఆ, ఇద్దాం.
Good evening friends. Hi.
Sexy bye బోల్తే హమ్కో మియావ్ మియావ్
ఈరోజు తీసిన మూడు సీన్స్ కూడా డైలాగ్స్ మన
సార్, ఇంకొక క్యారెక్టర్ కావాలి సార్.
రాహుల్ చాలా బాగా రాశారు.
సార్
You play boy,
bye bye బోల్తే
ఇది కూడా చాలా బాగా యాక్ట్ చేశారు.
you play boy,
హమ్కో bye బోల్తే. ఇప్పుడు అమెరికన్ లాగా పెట్టుకొచ్చింది.
రైట్, ఎస్పెషల్లీ ఈరోజు సిరీసే మెయిన్ లీడ్ సీన్స్ అన్నీ అవి.
దాని ఉప్పేస్తా పెట్టుకుని
So Almost తన కాంబినేషన్లో ఉన్న
Indian boy.
దాని పోదాము.
సీన్స్ షూట్ చేస్తూ వెళ్తూ ఉన్నాము.
హమ్కో బాయ్ బోల్తే, హమ్కో బాయ్ బోల్తే.
చెప్పాను కదా, చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్. బండ్లలో ఉన్న only one entertain entertain character Amrutha character.
అయ్యో ఉండు బాస్ అంటారా బాబు.
So నాకు తెలిసి బండ్లా సినిమా చూస్తున్నప్పుడు అమృత క్యారెక్టర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని
ఆగు ఆగు ఆగు.
దారా దెబ్బే నువ్వు రావు.
చెప్పేసి ఖచ్చితంగా వెయిట్ చేస్తాను. అంత అట్రాక్టివ్ క్యారెక్టర్ అది. సో ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో మీకు అర్థం అవ్వాలి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అనమాట. సో ఆ క్యారెక్టర్ చేస్తున్న సిరి మాత్రం
హాయ్ ఫ్రెండ్స్, వద్దు సార్.
తీయచ్చు ఏ ఓకే,
హాయ్ ఫ్రెండ్స్,
నేను తీస్తాను, మాస్క్ తీస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్? సో అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ అయితే చాలా మంచిగా షూట్ పూర్తయింది బండ్ల. సో ఇవాళ నా క్యారెక్టర్ కూడా ఎక్కువ ఉంది. సో నేను బాగా చేశాను అనుకుంటున్నాను. సో ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా thanks సార్కి. సో టుమారో కూడా షూట్ ఉందంట. బాయ్ ఫ్రెండ్స్, టుమారో మాట్లాడతాను.
ఎందుకు మూతికి మాస్క్ ఎందుకు వేసుకున్నావో చెప్పలేదు.
ఊరికి పోయి మళ్ళీ
నల్లపడింది నల్లపడిందని అంతే. సరే రైట్, భాగ్యమ్మ కంటిన్యూ ఇచ్చేయండి.
Hi friends, good evening. ఈరోజు బండ్ల షూటు చాలా బాగా జరిగిందండి. ఎంజాయ్గా చేశారు అందరూ, ప్రతి ఒక్కరు. అంటే ఇక్కడ క్యారెక్టర్స్ ముగ్గురికే ఎక్కువ ఉన్నాయి. ఆ, ఈ అమృత క్యారెక్టర్ అయితే మా సార్ క్యారెక్టర్ సూపర్గా చేశారండి. డైలాగ్స్తో అందరూ షాక్ అయిపోయినారు ఈరోజు. <laughs> తెలియకుండా డైలాగ్స్ అంటే ఎంత మంచి మంచి డైలాగ్స్ వచ్చాయో. ఉమ్, అందరూ మేము వింటుంటేనే ఎంతో బాగుంది, మీరు చూస్తే ఇంకా ఎంతో బాగుంటుంది అనుకుంటాను. కానీ ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అలాగే మీరు కూడా చూడు, మేము ఎంత మా ఫ్యామిలీ ఈసీ ఫ్యామిలీ ఎంత ఎంజాయ్గా చేస్తూ షూటింగ్స్లో పాల్గొని అందరూ వచ్చి ప్రతి ఒక్కరూ మంచి మంచి క్యారెక్టర్స్తో ప్రూవ్ చేసుకుంటున్నారు కదా, మీరు కూడా వచ్చి అలాగే చేయాలని కోరుకుంటున్నాను. మీకు కూడా చూసే వాళ్ళకైతే మీరు ప్రతి ఒక్కరు చూడండి, చూసి మీకు ఉమ్, అనిపించాలి. ఎందుకంటే ఇంకా మేము కూడా పోతే మంచి మంచి క్యారెక్టర్స్లో ఇలా కలిసి మలిసి చేయొచ్చు కదా అని మీకు అనిపించే వాళ్ళు ఖచ్చితంగా రండి.
రాజు
మా సార్ గారు అయితే అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను.
మరి
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. సో ఈరోజు బండ్ల మూడు సీన్స్ కంప్లీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఆ, సారు మా సీనియర్ ఆర్టిస్ట్ సిరి ఇద్దరు మంచిగా చేసిరు ఈరోజు. సో ఓకే, రేపు మాట్లాడదాం.
రేపు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఫోర్ సీన్స్ అనుకున్నాం, కాకపోతే త్రీ సీన్స్ అయిపోయింది. చాలా సింపుల్గా, ఇబ్బందులు ఎక్కడా ఇబ్బంది పడకుండా చాలా స్లోగా జరిగింది.
వెళ్తావా లోపలికి?
కానీ టేక్ సీన్స్ అయితే బాగా వచ్చాయి. అందులో రాహుల్ అన్న మంచిగా డైలాగులు బాగా చెప్పాడు.
సిగ్గుపడుతున్నావు?
డైలాగ్ చెప్తే మనం రాయటం ఉంది. అలాగే మధ్యలో నాయుడు అన్న కూడా చిన్న చిన్న అందించాడు కూడా. నాయుడు అన్నకు కూడా మంచి అవకాశం. అలాగే single take senior artist Siri బాగా చేశారు. నేను ఇంకా చెయ్యదేమో అనుకున్నా, కానీ డైలాగులు మాత్రం సూపర్గా ఎక్సలెంట్గా వచ్చాయి డైలాగులు. మీరు మూవీలో చూసినప్పుడల్లా అమృత క్యారెక్టర్ ఎప్పుడు వచ్చిద్దా, ఎప్పుడు చూద్దాం అనేసి వెయిటింగ్ చేస్తూనే ఉంటారు. అలా ఉంటుంది, ప్రతి డైలాగ్ అలా ఉంటాయి.
Sir, thank you.
Right. So anyhow రేపు ఒక అనౌన్స్మెంట్ ఉంది, స్పెషల్ అనౌన్స్మెంట్. రేపు అనౌన్స్మెంట్ ఏంటి అనేది ఆ స్పెషల్ వీడియోలోనే చూద్దాం. చాలా థ్రిల్లింగ్ అనౌన్స్మెంట్. సో మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా కొందరు రావాలి, రేపు వస్తారు వాళ్ళంతా. వచ్చిన తర్వాత రేపు ఆ స్పెషల్ వీడియో, సో ఈ మేకింగ్ వీడియోస్తో పాటు అది కూడా రిలీజ్ అవుతుంది. So thank you so much and love you all. Me Varanasi Surya. ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్స్ ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా ఎంటర్ కావాలనుకుంటే ఇమీడియట్ కేఓఎస్ సారీ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈ సినిమా మెంబర్షిప్ కావాలనో లేకపోతే ఆర్టిస్ట్గా టెక్నీషియన్ ఇంట్రెస్ట్ ఉందని చెప్తే ఆటోమేటిక్గా మీకు డీటెయిల్స్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఈసీలో ఈజీ సినిమా ఫ్యామిలీలో అఫిషియల్ ఫ్యామిలీ మెంబర్షిప్ తీసుకొని కంటిన్యూగా ప్రాజెక్టులకి అటెండ్ అవ్వచ్చు. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.